Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే లోహితకి మధునే చిన్ని అనే నిజం తెలిసిపోతుంది. దాంతో ఇక చాలా కంగారు పడుతూ ఉంటుంది. మ్యాడీ చిన్ని పెళ్ళికి వస్తున్నాడని తెలిసి లోహిత చాలా జాగ్రత్త పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మో, దీని పెళ్ళి అయ్యేంత వరకు మ్యాడీ తన పక్కనే ఉంటే ఇదే చిన్ని అని మ్యాడీకి తెలిసిపోతుంది. అలా జరగడానికి వీల్లేదు, జరగనివ్వను అని లోహిత ఆలోచిస్తూ ఉంటే, ఏంటి లోహి, ఏం ఆలోచిస్తున్నావు అని మహి అడుగుతాడు. ఏం లేదు మ్యాడీ, మనం మధు పెళ్ళిని ఎలా సెలబ్రేట్ చేయాలని ఆలోచిస్తున్నాను అని అనగానే, మనం దగ్గరుండి మధు పెళ్ళి ఎలాంటి లోటు లేకుండా జరిపించాలి అని అందరూ అనుకుంటూ ఉంటారు. ఇదంతా చూసి మధుకి చాలా బాధగా ఉంటుంది. సరే మ్యాడీ, నేను తర్వాత కలుస్తాను అని మధు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మ్యాడీ కూడా వెళ్ళిపోయిన తర్వాత లోహిత, వెళ్ళు వెళ్ళు చిన్ని వెళ్ళు, నీ జీవితం ఇక స్మాష్ అయిపోతుంది, నువ్వే చిన్నివని మ్యాడీకి ఎప్పటికీ తెలియనివ్వను అని లోహిత అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా మరో పక్క చందు అయితే తన క్యాబిన్లో కూర్చొని రిజిస్టర్స్ ఫైల్స్ అన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటాడు. అలా చెక్ చేస్తూ ఉండగా అక్కడే టేబుల్ పైన ఉన్న పేపర్ని చూస్తూ ఉంటాడు. ఆ పేపర్ని చూడగానే అందులో చిన్ని వేసిన బటర్ఫ్లై డ్రాయింగ్ ఉండడం చూసి చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఈ డ్రాయింగ్ని ఎక్కడో చూసినట్లుందే అని ఆ పేపర్ తీసుకొని ఆ డ్రాయింగ్నే పరీక్షించి చూస్తూ ఉంటాడు. అలా చూడగా చందుకి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ డ్రాయింగ్ చిన్నప్పుడు చిన్ని వేసింది కదా, ఇంత పర్ఫెక్ట్గా వేసింది చిన్నియే, చిన్నియే ఈ డ్రాయింగ్ వేశారు, మరి ఈ ఈ మ్యాటర్ ఏంటి అని చెప్పి అక్కడే ఉన్న మ్యాటర్ని చదువుతూ ఉంటారు. ఈ డ్రాయింగ్ వేసిన వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా ఫోన్ చేయండి అని ఉండడం చూసి చందు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి, చిన్ని వేసిన డ్రాయింగ్ని ఇలా పేపర్లో ప్రకటన వేయడమేంటి, చిన్ని కోసం ఎవరు వెతుకుతున్నారు, ఏమీ అర్థం కావట్లేదు. ఇప్పుడు చిన్ని ఎక్కడుందో ఏంటో, ముందు ఈ ప్రకటన ఎవరిచ్చారో తెలుసుకోవాలి అని చందు తన ఫోన్ తీసుకొని పేపర్లో ఉన్న మహి ఫోన్కి కాల్ చేస్తాడు. ఇక ఫోన్ రావడంతో మ్యాడీ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. ఇక చందు హలో ఎవరండి అని అనగానే మీకు ఎవరు కావాలండి అని మహి అంటాడు. నేను పేపర్లో ప్రకటన చూసి ఫోన్ చేస్తున్నానండి అని చెప్పగానే మహి ఏంటండి ఆ ఆ డ్రాయింగ్ వేసిన వాళ్ళు ఎవరో మీకు తెలుసా, ఎక్కడున్నారో మీకు తెలుసా అని అడుగుతాడు. ఇక చందు లేదండి, ఈ డ్రాయింగ్ వేసిన వాళ్ళు నాకు బాగా తెలుసు, చిన్నప్పుడు మేమిద్దరం చాలా మంచి ఫ్రెండ్స్, అయినా మీరు తన డ్రాయింగ్ని ఇలా పేపర్లో ఇచ్చారేంటి అని చందు అడుగుతూ ఉంటే మహి ఏంటి చిన్నప్పుడు మీరు తన ఫ్రెండా, ఎవరండి మీరు అని అనంగానే ఇక చందు నా పేరు చందు అని అంటాడు. ఇక అది విని మహి ఒక్కసారిగా ఎగ్జైట్ అయిపోతాడు. చందు చందు అని అంటూ ఉంటే ఎవరండి మీరు అని చందు అంటాడు. నేను చందు మహిని, చిన్నప్పుడు నువ్వు నేను చిన్ని లోహిత మనం కలిసి చదువుకున్నాం కదా అని చెప్పగానే చందు ఒక్కసారిగా సంతోషపడతారు. మహి అని అనంగానే చందు అవును చందు నేనే మహిని అని అంటాడు. మహి ఎక్కడికి వెళ్ళిపోయావు మహి, ఏమైపోయావు, నీకోసం నేను చాలా వెతికాను కానీ నువ్విక్కడ లేవని చెప్పారు, ఏమైపోయావు మహి అని అడుగుతాడు. చందు అదంతా ఒక పెద్ద కథ, నేను మా పేరెంట్స్ ఫోర్స్ వల్ల పది సంవత్సరాలు ఫారెన్లో చదువుకోవాల్సి వచ్చింది. ఈ మధ్య చిన్ని కోసం ఇండియాకి వచ్చాను. వచ్చినప్పటి నుండి తన కోసం వెతుకుతూనే ఉన్నాను, కానీ తను ఎక్కడ ఉందో ఎలా ఉందో అస్సలు నాకు ఏమీ తెలియలేదు. అందుకే ఏం చేయాలో అర్థం కాక నేను ఈ పేపర్లో చిన్ని వేసిన డ్రాయింగ్ని ప్రకటన ఇచ్చాను. లక్కీగా నువ్వు కాల్ చేశావు. చెప్పు చందు, చిన్ని ఎక్కడుంది అని అనంగానే ఇక చందు సారీ మహి, చిన్ని ఎక్కడుందో నాకు కూడా తెలీదు, నేను కూడా తన కోసం ఎప్పటి నుంచో వెతుకుతున్నాను, కానీ చిన్ని ఎక్కడుందో ఏమైపోయిందో నాకు కూడా తెలీదు అని అనంగానే ఇక మహి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు చందు మహి నువ్వేమీ బాధపడకు, ఇన్ని రోజులు మనిద్దరం వేరువేరుగా వెతికాము, ఈ రోజు నుండి మనం కలిసి చిన్ని కోసం వెతుకుదాం, ఖచ్చితంగా చిన్ని కనిపిస్తుంది అని చెప్పగానే అప్పుడు మహి చందు నిన్నొక్కసారి చూడాలని ఉంది, ఎక్కడున్నావు చెప్పు, ఇప్పుడే వస్తాను అని అనగానే అప్పుడు చందు నేను రాజమండ్రి కాలేజీలో వర్క్ చేస్తున్నాను మహి అని చెప్పగానే మహి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఏంటి చందు ఏమన్నావు, రాజమండ్రి కాలేజీలో వర్క్ చేస్తున్నావా?
నేను కూడా అదే కాలేజీలో ఎంటెక్ చదువుతున్నాను చందు అని అనగానే చందు ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంటి మహి, అంటే నువ్వు కూడా ఇదే కాలేజీలో చదువుకుంటున్నావా అని అనగానే అవును చందు, నువ్వెక్కడున్నావో చెప్పు, నేనే వస్తున్నాను అని చెప్పగానే ఇక చందు నేనిక్కడ రిజిస్టర్స్ అకౌంటెంట్ దగ్గర ఉన్నాను అని చందు చెప్పగానే ఇక మహి, చందు నువ్వు అక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తున్నాను అని మ్యాడీ అయితే చాలా ఎగ్జైటింగ్గా పరిగెత్తుకుంటూ వెళ్తాడు. చందు చూస్తూ ఉంటాడు మహిని ఎప్పుడెప్పుడు చూడాలా అని చందు ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే మహి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. మహి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే చందు ఒక్కసారిగా సంతోషపడుతూ ఉంటాడు. ఇదేంటి మ్యాడీ వస్తున్నాడు అంటే మ్యాడీనే మహినా అని సంతోషపడుతూ ఉంటే ఇక మ్యాడీ చందు దగ్గరికి వెళ్ళి అలాగే చందుని చూస్తూ ఉంటాడు. చందు అని అనగానే అవును మహి అని అంటాడు. అవును చందు, నేను మహిని అని చెప్పగానే ఇక ఇద్దరు చిన్నప్పటి స్నేహాన్ని గుర్తు చేసుకొని హగ్ చేసుకొని ఎమోషనల్ అవుతూ ఉంటారు. మహి, ఎంత పెద్దవాడివి అయిపోయావు, ఇన్ని రోజులు నువ్వు నా కళ్ళ ముందే ఉన్నా కూడా నిన్ను గుర్తుపట్టలేకపోయాను అని అంటూ ఉంటే మహి కూడా అవును చందు, మనం చిన్నప్పుడు ఎంత ప్రాణంగా ఉండేవాళ్ళం, అలాంటిది ఇప్పుడు ఎదురెదురుగా ఉన్నా కూడా మనం ఒకరినొకరు గుర్తుపట్టలేకపోయాం అని మహి కూడా చాలా ఎమోషనల్ అవుతారు. ఇద్దరు అలా కాసేపు ప్రేమగా మాట్లాడుకున్న తర్వాత ఇక చందు, చెప్పు మహి, చిన్ని గురించి నీకు ఏమైనా తెలిసిందా? ఈ పేపర్లో ప్రకటన ఇచ్చావు కదా, ఏమైనా క్లూ దొరికిందా అని అంటే, లేదు చందు, చిన్ని కోసం నేను వెతకని రోజంటూ లేదు, ఆలోచించని క్షణమంటూ లేదు. పది సంవత్సరాల క్రితం చిన్నిని చూసినా కూడా ప్రతిరోజు తన రూపం నా కళ్ళ ముందే మెదులుతుంది. తన ఆలోచనలే, తన పైన ఉన్న స్నేహం పెరిగి ప్రేమగా మారింది. ఇప్పుడు చిన్నిని తప్ప ఇంకెవ్వరిని నా మనసులోకి రానివ్వలేను అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్నలతో తనకి జరిగిన ఒప్పందం గురించి చందుకి చెప్తూ ఉంటే చందు చాలా సంతోషపడతాడు. మహి, నువ్వు ఎంత గొప్పవాడివి, చిన్నప్పుడు స్నేహం కోసం ఎంత విలువ ఇచ్చేవాడివో ఇప్పుడు కూడా చిన్ని విషయంలో, స్నేహం విషయంలో నువ్వు అంతలాగే ఉన్నావు.
ఇవాళ రేపు నిన్ ఇవాళ రేపు ఒక మనిషిని చూసినా మరుసటి రోజే మర్చిపోతున్నారు. కానీ నువ్వు మాత్రం చిన్నప్పటి చిన్నీని, నన్ను, మన స్నేహాన్ని గుర్తుపెట్టుకున్నావు. చిన్నీని ఇంతలా ఆరాధిస్తున్నావు. ఖచ్చితంగా చిన్ని నీకు దక్కుతుంది మహి అని ధైర్యం చెప్తూ ఉంటే మహి, చందు, ఇన్ని రోజులు చిన్ని నాకు కనిపిస్తుందన్న ఆశ లేదు, కానీ ఇప్పుడు నువ్వు నా నువ్వు నాకు కనిపించావు కదా, ఇక ఏదో ఒకరోజు చిన్ని కూడా నాకు దొరుకుతుందని నమ్మకం వచ్చింది చందు అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి మధు, స్వప్న వస్తారు. అక్కడికి రాగానే ఇక చందు, ఏంటి మధు ఇలా వచ్చావేంటి అని అడుగుతాడు. అప్పుడు మ్యాడీ, ఏంటి ఏంటి శేఖర్ నీకింకా తన గురించి తెలీదా అని అంటే, ఏంటి మ్యాడీ అని అంటాడు. మధుకి త్వరలోనే పెళ్ళి, తనకి పెళ్ళి ఫిక్స్ అయిపోయింది అని చెప్పగానే చందు చాలా సంతోషపడతాడు. ఏంటి మధు, మ్యాడీ చెప్పేది నిజమా, నీకు పెళ్ళి ఫిక్స్ అయిందా అని అంటే, అవును మాస్టారు, పెళ్ళి ఫిక్స్ అయింది, ఎల్లుండే నా పెళ్ళి, మీరు ఖచ్చితంగా రావాలి అని చెప్పగానే చందు, ఏంటి మధు ఈ సడన్ షాక్, నువ్వు చాలా బ్రిలియంట్ స్టూడెంట్వి కదా, అలాంటిది ఇంత సడన్గా పెళ్ళేంటి అని అనగానే, లేదులే మాస్టర్, అలా కలిసొచ్చింది, అమ్మా నాన్నలని బాధ పెట్టడం ఇష్టం లేక నేను కూడా ఓకే చెప్పాను, నువ్వు ఖచ్చితంగా పెళ్ళికి రావాలి మాస్టారు అని అనంగానే ఇక చందు, నేను రావడం కష్టమేమో మధు అని అంటే, లేదు మాస్టారు, మిమ్మల్ని చూసిన మొదటి రోజే నాకు దగ్గరి ఆత్మీయుల్ని చూసినంత ఫీలింగ్ వచ్చింది, అందుకే మీరు ఖచ్చితంగా నా పెళ్ళికి రావాలి, మీరు మ్యాడీ నా పక్కన ఉంటే నాకు చాలా ధైర్యంగా ఉంటుంది అని మధు చెప్పగానే ఇక చందు కూడా, సరే మధు, నువ్వంతలా అడుగుతున్నావు కాబట్టి నీకోసం ఖచ్చితంగా నీ పెళ్ళికి వస్తాం, నేను మ్యాడీ దగ్గరుండి నీ పెళ్ళి జరిపిస్తాం అని చందు చెప్పగానే ఇక మధు అయితే చాలా సంతోషపడుతుంది. మధు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చందు మహి ఇద్దరూ కూడా చిన్ని గురించే ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రాత్రి కాగానే మధు తన గదిలో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి స్వప్న వస్తుంది. స్వప్న అక్కడికి రాగానే మధు బాధపడ్డం చూసి, ఏంటి మధు ఇంకా మ్యాడీ గురించే ఆలోచిస్తూ బాధపడుతున్నావా అని అనంగానే మధు కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఎందుకు మధు, నువ్వు మ్యాడీ పైన ఇంత ప్రేమని పెంచుకొని ఇష్టం లేని పెళ్లి చేసుకోవడం అవసరమా చెప్పు? ప్లీజ్ మధు, ఇప్పటికైనా సమయం దాటిపోలేదు, ఈ పెళ్ళి నీకు ఇష్టం లేదని మీ పేరెంట్స్తో చెప్పేవే అని అనంగానే స్వప్న, ఈ పని ఇక చెయ్యలేము, ఈ పెళ్ళి ఖచ్చితంగా జరిగి తీరాలి. ఎందుకంటే పెళ్ళి అని పత్రికలు కూడా వేయించారు. అలా పెళ్ళి పత్రికలు వేయించిన తర్వాత పెళ్ళి ఆగిపోతే మా అమ్మ నాన్నలు ఎంత బాధపడతారో తెలుసా? ఇక మ్యాడీ నాకు ఒక మంచి ఫ్రెండ్ అనే నేను అనుకుంటున్నాను. అమ్మ నాన్నల సంతోషం కోసం నేను మ్యాడీ మీద ప్రేమని మర్చిపోయి అతన్ని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను అని అనంగానే ఇక స్వప్న, మరెందుకే ఇంకా అంతలా బాధపడుతున్నావు అని అంటే, నా బాధ ఇప్పుడు నేను ఇష్టం లేని పెళ్లి చేసుకుంటున్నందుకు కాదు స్వప్న అని అంటుంది. మరి దేనికి మధు అని అడుగుతూ ఉంటే, నన్ను కన్న తండ్రి ఎక్కడున్నాడో తెలీదు. ఇన్ని రోజులు మా నాన్న నాతో లేడు. కనీసం ఈ పెళ్లి వరకైనా మా నాన్న దొరు కనిపిస్తాడేమో, నాన్న చేతుల మీదుగా ఈ పెళ్లి జరుగుతుందేమో, నా పెళ్లిలో నాన్న ఉంటాడేమోనని సంతోషపడ్డాను. కానీ నా కల కలగానే మిగిలిపోయింది. అంతేకాదు, చిన్నప్పుడు నా ప్రాణ స్నేహితులైన మహి, చందు, లోహిత వీళ్ళు అయినా కనిపిస్తారేమో అనుకున్నాను. కానీ వాళ్ళు కూడా ఎవ్వరూ కనిపించలేదు. నా వాళ్ళు, నా సొంత వాళ్ళు ఎవ్వరూ లేకుండా నేను ఈ పెళ్ళి చేసుకోవాల్సి వస్తుందని బాధగా ఉందే అని మధు ఏడుస్తూ ఉంటే స్వప్న కూడా బాధపడుతూ ఉంటుంది. బాధపడకు మధు, కష్టాలన్నీ ఆ దేవుడు నీ జీవితంలోనే ఇచ్చాడు. కనీసం ఈ పెళ్లితో అయినా నీ కష్టాలన్నీ తొలగిపోయి నువ్వు సంతోషంగా ఉండాలే అని స్వప్న కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే పెళ్లి రోజు రానే వస్తుంది. కళ్యాణ మండపంలో మధుని పెళ్లి కూతురుగా ముస్తాబు చేస్తూ ఉంటే ఆదిత్యని కూడా పెళ్లి కొడుకుగా ముస్తాబు చేస్తూ ఉంటారు. ఇక ఆ పెళ్లికి మ్యాడీ, చందు, లోహిత, శ్రేయ, మధు ఫ్రెండ్స్ అంతా కూడా వచ్చి పెళ్లి పనులన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటూ ఉంటారు. మ్యాడీ అయితే పెళ్లిలో చాలా హడావిడి చేస్తూ ఉంటాడు. అది చూసి మధు చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక లోహిత కూడా ఎక్కడ మ్యాడీ చిన్నితో కలిసి ఎక్కువసేపు స్పెండ్ చేయకుండా చూసుకుంటూ ఉంటుంది. ఇక ఇలా ఉండగా ఆదిత్య పెళ్లి కొడుకుగా ముస్తాబైన తర్వాత తన ఫ్రెండ్స్ అంతా ఆదిత్య దగ్గరికి వచ్చి ఆట పట్టిస్తూ ఉంటారు. రే ఆది, నీ నీ కాబోయే భార్య ఏమో అనుకున్నాం కానీ చాలా సూపర్గా ఉందిరా, నిజంగా చాలా అందంగా ఉంది. అలాంటి అమ్మాయిని, అంత అందమైన అమ్మాయిని నువ్వు ఎక్కడా వెతికి తీసుకురాలేవు. నా మాట విని ఆ అమ్మాయితోనే నీ లైఫ్ని ఫిక్స్ అయిపోరా. నువ్వు ఇన్ని రోజులు ఏం ఆలోచించావో తెలీదు, కానీ ఈ రోజు నుంచైనా పాజిటివ్గా ఆలోచించి ఆ అమ్మాయి విషయంలో నీ నిర్ణయాన్ని మార్చుకోరా. తను అమాయకురాల్లా ఉంది, పాపంరా అని అంటూ ఉంటే ఏంట్రా పాపం, మనమేమైనా అందం తింటామా? అన్నం కదా తినేది. అలాంటి సంపాదన అమ్మాయిల ద్వారా వస్తుంది. తనని యాభై లక్షలకు అనుకున్నాం, కానీ తన ఫోటో చూపించాక తనని కోటి రూపాయలకు అడిగారా. ఈ పెళ్ళి కాగానే నేరుగా ఈ అమ్మాయిని తీసుకెళ్ళి అమ్మేస్తాను. నాకు ఈ పెళ్లి చేసుకోవడం వల్ల వచ్చే కోటి రూపాయలు, ఈ అమ్మాయిని అమ్మడం వల్ల వచ్చే కోటి రూపాయలు, రెండు కోట్లతో లైఫ్లో సెటిల్ అయిపోతాను. ఇంతకంటే మంచి అమ్మాయిని, అందమైన అమ్మాయిని నా లైఫ్ పార్ట్నర్గా చేసుకుంటాను. చూస్తూ ఉండరా, అంతేకాని ఈ విషయాన్ని, నా నిర్ణయాన్ని ఎప్పటికీ మార్చుకోను అని ఆదిత్య అంటూ ఉంటే ఆదిత్య ఫ్రెండ్స్ కూడా ఆదిత్య వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే పెళ్లి ముహూర్తానికి టైం అవుతుంది. మధుని ఆదిత్యాని ఇద్దరినీ కూడా పెళ్లి పీటల మీద కూర్చోబెట్టి పూజ చేపిస్తూ ఉంటారు. ఇక శ్రేయా లోహితాలైతే ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక లోహి మనసులో, ఒసే చిన్ని, ఇక నీ పీడ నాకు విరగడైనట్టేనే. నువ్వు ఎక్కడా మ్యాడీని పెళ్లి చేసుకొని నేను కోడలుగా అడుగు పెట్టాల్సిన ఇంట్లోనే నువ్వు కూడా ఉంటావేమో, నిన్ను ఎలా ఫేస్ చేయాలి అని అనుకున్నాను. కానీ ఈ రోజుతో నువ్వు వీణ్ణి పెళ్లి చేసుకొని సింగపూర్ వెళ్ళిపోతావు. ఇక నేను హ్యాపీగా నా వరుణ్ణి పెళ్లి చేసుకొని ఆ ఇంట్లో సెటిల్ అయిపోవచ్చు. ఆ ఇంట్లోకి వెళ్ళాక నా తెలివితో, నా మాటలతో అందరినీ నా చెప్పు చేతల్లో పెట్టుకుంటాను అని లోహి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రేయ కూడా, వసే మధు, నీ పీడ ఎలాగో విరగడైపోతుంది. త్వరలోనే ఆ చిన్ని పీడను కూడా విరగడ చేసి నేను మా బావని దక్కించుకుంటానే అని అనుకుంటూ ఉంటుంది. మధు చందు సారీ మ్యాడీ చందు ఇద్దరూ కూడా మధు పెళ్ళిని దగ్గరుండి చూస్తూ చాలా సంతోషపడతారు. ఇక మధు మాత్రం మ్యాడీ వైపే బాధగా చూస్తూ ఉంటుంది. ముహూర్తానికి కూడా టైం దగ్గర పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే చందు తన జేబులో తన సెల్ ఫోన్ లేకపోవడం చూసి, అరే ఇదేంటి, నా ఫోన్ ఎక్కడో పెట్టి మర్చిపోయానే అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా మధుతో మాట్లాడినప్పుడు తన ఫోన్ని తను రెడీ అయిన రూమ్లోనే పెట్టానని గుర్తుకు వస్తుంది. ఇక వెంటనే చందు, ఇందాక మధుతో మాట్లాడినప్పుడు అక్కడే టేబుల్ మీద పెట్టాను కదా, వెళ్ళి తెచ్చుకుందాం అని చందు అయితే ఇక మధు రెడీ అయిన రూమ్లోకే వెళ్తాడు. ఆ రూమ్లోకి వెళ్ళగానే అక్కడే తన ఫోన్ ఉంటుంది. తన ఫోన్ పక్కనే మధు ఫోన్ కూడా అక్కడే ఉంటుంది. తన ఫోన్ తీసుకొని, ఇదేంటి ఈ ఫోన్ నాది, మరి ఇంకో ఫోన్ ఎవరిది? ఈ ఫోను ఎవరిదై ఉంటుంది, పాపం ఇచ్చేద్దాం అని చందు ఆ ఫోన్ తీసుకొని ఒక్కసారిగా ఆన్ చేస్తాడు. మధు ఫోన్ని ఆన్ చేయగానే తన ఫోన్లో ఇంటర్ఫేజ్లో చిన్ని చిన్నప్పటి ఫోటో వాళ్ళ ప్రస్తుతం అమ్మ నాన్నలతో కలిసి ఉంటుంది. అది చూసి చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఇది చిన్ని ఫోటో కదా, చిన్ని ఫోటో మధు ఫోన్లో ఎందుకుంది, పైగా చిన్నితో పాటు మధు వాళ్ళ పేరెంట్స్ ఉన్నారేంటి అని కంగారు పడుతూ ఉంటాడు. చందుకి ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటే అప్పుడే అక్కడికి చంటి వస్తాడు. ఓహో, మా అక్క ఫోన్ మీ దగ్గరుందా, తను దానికోసమే వచ్చాను, ఇలా ఇవ్వండి అని అనంగానే ఇక చందు, చంటి ఈ ఫోటోలో ఉన్నది ఎవరు అని అనంగానే, అదేంటండి అలా అడుగుతారు, మా అక్క మధునే కదా అని అంటాడు. అది విని చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి చందు, తను మీ అక్క మధునా అని అంటే, అవును తను మీ సొంత అక్కేనా చంటి అని అనంగానే, కాదండి తను మా సొంత అక్క కాదు, అదొక పెద్ద కథ, అది ఇప్పుడు చెప్పలేంలేండి, తర్వాత చెప్తాను అని చెప్పి చంటి అనగానే ఇక చందుకి విషయం మొత్తం అర్థమైపోతుంది. చిన్నప్పుడు చిన్ని తప్పిపోయి వీళ్ళ దగ్గరికి వచ్చింది అని చందుకి అర్థమవుతుంది. మరి చూద్దాం తర్వాత ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.